You so much. That is agape ప్రేమ. ఈరోజు ఈ అగాపే ప్రేమని దేవుడు అంటున్నాడు, నేను మీలో ఉంచుతున్నాను, మీలో ఉంచుతున్నాను, మనలో ఉంచుతున్నాడు. ఒక నిజ క్రైస్తవుల్లో అగాపే ప్రేమ ఉంటుందండి. మీలో అగాపే ప్రేమ ఉందా? Question yourself. లేకపోతే ఈరోజు దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. అగాపే ప్రేమ దేవుడంతటా దేవుడు ఇచ్చేస్తాడండి, ఆయన ఇచ్చేస్తే మనలోకి ఎక్కడ లేకుండా రాత్రి రాత్రికి వచ్చేస్తుందండి అని చాలామంది అనుకుంటారు. Not at all, not at all. ఒక వ్యక్తి రక్షణ పొందిన తర్వాత, క్రీస్తుని ఆహ్వానించిన తర్వాత, క్రీస్తుని అంగీకరించిన తర్వాత, he needs to grow, he needs to emphasize. దేవుని వాక్యంలో చూస్తే ఆత్మ ఫలం అనేది మనము ఫలించాలి. మీ పక్కన వాళ్ళతో చెప్పండి, మనం ఫలించాలని చెప్పండి. ఫలిస్తున్నారా? దేవుడు ఇచ్చేది కాదు, మనం ఫలించాల్సింది. ఆత్మ వరములు దేవుడు ఇస్తున్నాడు, ఆత్మ ఫలము మనం ఫలించాలి. దేవుడు అంటే నా ఆత్మ ద్వారంగా నీ మీరు ఫలిస్తారు.